హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి ఉద్యోగుల చరిత్ర, ఉద్యోగ అధికారుల చరిత్రలోనే ఎప్పుడే కానీ జరగని విధంగా అయితే ప్రభుత్వం విచారణ చేపట్టింది. సో దానికి తగ్గ కీలక నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగిందండి. సో మొత్తం వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఐఏఎస్ అధికారి గిరీషాపై అయితే విచారణకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తిరుక తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో ఓటరు గుర్తింపు కార్డులో జరిగిన అవకతవకలపై సస్పెన్షన్కి గురై మళ్ళా విధుల్లో చేరిన ఐఏఎస్ అధికారి గిరీషపై అయితే విచారణకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. విచారణ అధికారిగా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ని అయితే నియమించడం జరిగింది. ఉత్తర్వులు జారీ చేసిన నాటికి అరవై రోజుల్లో నివేదిక సమర్పించాలని అయితే సూచించింది. తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్గా ఉన్న గిరీష లాగిన్ ఐడిని ఉపయోగించి కార్డులు డౌన్లోడ్ చేసినట్లు అభియోగాలున్నాయి. ఈ ఏడాది జనవరిలో గిరీషను ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. ఇటీవలే ఆయన సస్పెన్షన్ను ఈసీ ఎత్తివేయడంతో ప్రభుత్వం విధుల్లోకి తీసుకుంది. తనపై ఉన్న అభియోగాలను రద్దు చేయాలని అయితే ఫిబ్రవరిలో గిరీష ప్రభుత్వానికి విన్నపించారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చిందండి. ముప్పై ఐదు వేల ఎపిక్ కార్డులు అంటే ఓటర్ కార్డ్స్ అండి డౌన్లోడ్ వ్యవహారంపై పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సో మొత్తానికి మనం చూసుకోవచ్చు, ఈ విధంగా ఈసీ ఎత్తివేసినా కూడా, ఈసీ తన పైన ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పినా కూడా ప్రభుత్వం అయితే మరలా దానిపై ఈ విధంగా విచారణ, సమగ్ర విచారణ జరిపి ఈ ముప్పై ఐదు వేల ఓటర్ కార్డులను డౌన్లోడ్ చేసిన నేపథ్య వ్యవహారంపై అయితే దర్యాప్తు కొనసాగిస్తూ ఉంది.